పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు కోసం ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేయాలన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. karimnagar జిల్లా హుజూరాబాద్ లో నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం హాజరై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని సూచించారు.
karimnagar జిల్లా హుజురాబాద్ పట్టణంలో కాంగ్రెస్ నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరై కార్యకర్తలకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల కోసం వివిధ నియోజకవర్గాలలో సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోగా ఇచ్చిన గ్యారంటీలు అమలు చేసినట్టు తెలిపారు. పార్లమెంటు ఎన్నికల తర్వాత నియోజకవర్గానికి 3500 చొప్పున ఇందిరమ్మ ఇండ్లు నిర్మించేలా చర్యలు తీసుకుంటామన్నారు. లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామన్నారు. karimnagar పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరవేసేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో karimnagar డీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, హుజురాబాద్ కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్, మాజీ ఎమ్మెల్యేలు సత్యనారాయణ, ఆరపల్లి మోహన్, వెలిచాల రాజేందర్ పాల్గొన్నారు.
ఇవాళ ఉదయం మానకొండూరు శాసనసభ నియోజకవర్గ సమావేశం పెట్టుకున్నాం. ఇవాళ ఇప్పుడు హుజురాబాద్ శాసనసభ నియోజకవర్గం, రేపు పొద్దున హుస్నాబాద్ నియోజకవర్గం, మధ్యాహ్నం సిరిసిల్ల, 20 వేములవాడ, మధ్యాహ్నం చొప్పదండి నియోజకవర్గం, 21 నాడు karimnagar శాసనసభ నియోజకవర్గం. ఈ విధంగా శాసనసభ నియోజకవర్గాల వారిగా కార్యకర్తల సమావేశం పెట్టుకున్న తర్వాత 23వ తేదీ నుంచి ప్రతి నియోజకవర్గంలో మండల కేంద్రాలుగా అభ్యర్థి శాసనసభ్యులం మేము అందరం కలిసి వస్తాం. ఆ రోజు మీ అందరూ కూడా దయచేసి మండల సమావేశం అయ్యే నాటికి మీరు మీ బూతులల్లా మీ ఊర్లలో ఒకసారి తిరిగి రండి. ఎందుకంటున్నా ఈరోజు ఒక్కసారి మీకు మీరే గుండె మీద చేసుకొని ఆలోచన చేసుకోండి. మీరు చాలా శక్తివంతులు గ్రామాల్లో.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పోతారం ఎస్ ఫంక్షన్ హాల్లో పార్టీ నియోజకవర్గ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని మాట్లాడారు. ప్రస్తుత ఎంపీ బండి సంజయ్, మాజీ ఎంపీ వినోద్ కుమార్ karimnagar పార్లమెంటుకు చేసిందేమీ లేదన్నారు. బండి సంజయ్ ఎంపీగా రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ కూడా తేలేదన్నారు. బీఆర్ఎస్కు ఓటు వేసి అవకాశాన్ని వృధా చేసుకోవద్దని సూచించారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని 304 బూత్లలో పార్టీ అభ్యర్థికి మెజార్టీ వచ్చేలా కార్యకర్తలు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి తెలంగాణ ఏర్పాటును అవహేళన చేసి తెలంగాణ దొంగతనంగా తెచ్చుకున్నారు, అర్ధరాత్రి తెచ్చుకున్నది. ఇంత తెలంగాణ కోసం నేను అడుగుతాను, దయచేసి అలా నేను 5 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడండి, వినోద్ కుమార్ గారు 5 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడు, దాని తర్వాత 5 సంవత్సరాలు ప్రణాళిక చైర్మన్, బండి సంజయ్ గారు 5 సంవత్సరాలు ఎంపీ. నేను మళ్ళీ మళ్ళీ హుస్నాబాద్ వేదిక మీద నుంచి అడుగుతా ఉన్నా, మీరు మీ 5 సంవత్సరాలలో పార్లమెంట్ నియోజకవర్గంలో కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని రాష్ట్రాలకు పోయే విధంగా కాదు, ప్రత్యేకించి ఏం తీసుకొచ్చారో చెప్పమని అడుగుతా ఉన్నా. అది చేత కాదు. మీరు చూసిర్రు, ఏమనంటే అక్షింతల గురించి మాట్లాడతారు, బాత్రూమ్ల గురించి మాట్లాడతారు. ఈటీఎస్ పని దేశం మొత్తం అవుతుంది కదా, ఇక్కడ ఒక్కకాడ కాదు కదా. ఇంటింటా రాముడి ఫోటోలు వస్తా ఉన్నారు, గోడల మీద శ్రీరామ.